అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలులో అవినీతికి ఆస్కారం లేకుండా ప్రజల యోగక్షేమాలే పరమావధిగా పరిపాలన సాగిస్తామని సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ పేర్కొన్నారు. గురువారం సింగనమలలో మండల స్థాయి అధికారులతో ఎమ్మెల్యే శ్రావణి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సింగనమల మండల పరిధిలో ఉన్న వివిధ శాఖల అధికారులతో ఆమె సమస్యలపై ఆరా తీశారు. ప్రజల పట్ల ఎలాంటి నిర్లక్ష్యం లేకుండా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని ఆమె ఆదేశించారు. అనంతరం ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ మీడియాతో మాట్లాడారు.
మొట్టమొదటిగా సింగనమల మండలంలో సర్వసభ సమావేశం తీసుకోవడం జరిగింది. వివిధ శాఖల్లో ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ అందరు రావడం జరిగింది. ఆ శాఖ పరిధిలో ఏవైతే ఈ ఆన్గోయింగ్ స్కీమ్స్ ఉన్నాయో, లాస్ట్ 5 ఇయర్స్ డేటా ప్రోగ్రెస్ ఏంటి, అవన్నిటినీ కూడా మేము చర్చించుకోవడం జరిగింది. చాలా మటుకు కొన్ని శాఖల్లో ఎక్కడ కూడా ప్రోగ్రెస్ జరగలేని పరిస్థితి. గత 5 సంవత్సరాలు కూడా కొన్ని శాఖల్లో ఫండ్స్ కూడా లేని పరిస్థితిని వాళ్ళు వ్యక్తం కూడా చేయడం జరిగింది. సో అవన్నిటినీ కూడా మేము డిపార్ట్మెంట్ వైజ్గా మళ్ళీ రివ్యూ తీసుకోవడము, ఇవాళ కొంచెం పరిచయ కార్యక్రమం జరిగి వాళ్ళ కన్సర్న్స్ అన్నీ కూడా వినడం జరిగింది. ఏవైతే ప్రజలు ఇబ్బంది పడిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడము, ఆ శాఖల వారీగా మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని రివర్ట్ అయ్యి అక్కడ వెళ్ళి సర్వే చేసి కానీ రివ్యూ తీసుకొని వెంటనే దాన్ని పరిష్కరించే విధానంగా కూడా ప్రణాళికలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా విద్యా, వైద్యము, ముఖ్యంగా ఉపాధి హామీలు, ఏదైతే రెసిడెన్షియల్ స్కూల్స్, కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నిటి మీద కూడా దీర్ఘంగా చర్చించడం జరిగింది. లోకల్ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా బాగా మాట్లాడుకున్నాము. ఇంకా రానున్న నెక్స్ట్ 5 ఇయర్స్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళకి అందించాలి, ఎలాంటి ఫెసిలిటీస్ లోపాలు ఉన్నాయో అవన్నిటినీ కూడా కన్సర్న్డ్ మంత్రివర్యులతో మాట్లాడి డెఫినెట్గా వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేస్తామని కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి రైతులు కూడా చాలా ఇబ్బంది పడ్డాము. దాన్ని కూడా ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడడము. అండ్ ఇప్పుడు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏదైతే 3000 పెన్షన్ 4000 చేస్తూ ఉన్నారో దాన్ని ఇప్పుడు జూలై నుంచే ఈ 3 నెలల 1000 రూపాయలని కూడా యాడ్ చేసి 7000 రూపాయలు పెన్షనర్స్కి అందరికీ కూడా అందించే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలి అని అవన్నీ కూడా మనము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అది జూలై 1 నుంచే సచివాలయ సిబ్బంది వారితో వాళ్ళు ఆ పెన్షన్స్ని వృద్ధులకు అందించే విధంగా కూడా వారు చర్యలు తీసుకుంటారు. అవన్నిటినీ కూడా మేమంతా మాట్లాడుకోవడం జరిగింది. ఖచ్చితంగా సింగనమల మండలంలో ఆగిపోయిన అభివృద్ధిని కానీ, ఎక్కడైతే పంటలు పండించేందుకు నీటి సమస్య ఉందో అక్కడ మరమ్మతులు చేయలేని పరిస్థితిని ఉన్నాయో అవన్నిటిని కూడా ప్రక్షాళన చేస్తూ ఉన్నాము. దాన్ని కూడా మనము అతి వేగంగా మరమ్మతులు చేసి పంట నష్టం కలగకుండా రైతులకి ఆదుకునే విధంగా కూడా పనిచేస్తాము. ఇప్పుడు రానున్నది వర్షాకాలం కాబట్టి పిల్లలకు కానీ పల్లెల్లో ఈ 5 సంవత్సరాలు ఎక్కడ కూడా రోడ్లు లేని పరిస్థితి, వర్షాలు వస్తే నీళ్లు కూడా ఉట్లే ఉండిపోయి డ్రైనేజ్ని కూడా సరిగ్గా క్లీన్ చేయలేని పరిస్థితి, కంప చెట్లన్నీ అలానే ఉండడం, అవన్నిటినీ కూడా శానిటేషన్స్ ప్రతి ఒక్కటి కూడా డిస్కస్ చేశాము. సో ఈ వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతిరోజు విలేజ్లో బ్లీచింగ్ కానీ, ఫాగింగ్ కానీ, మస్కిటోస్కి సంబంధించింది ఏదైనా వ్యాధులు ఏవైతే వస్తున్నాయో అన్నింటినీ కూడా ఆరోగ్య డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడినాము. వాళ్ళు కూడా ఈ డిసీజెస్ ఏవైతే వస్తున్నాయో వాటి మీద అవేర్నెస్ని కూడా క్రియేట్ చేయాలనేది వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, చేస్తూ ఉన్నారు. సో దాన్ని ఇంకా విస్తృత స్థాయిగా ప్రజల్లోకి వెళ్ళేలాగా ప్రతి విలేజ్లో కూడా వాళ్ళు ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని పరిసరాలని నీట్గా ఉంచే విధంగా శానిటేషన్ వాళ్ళతో కూడా అందరితో మాట్లాడడం జరిగింది. డెఫినెట్గా ఈ 5 సంవత్సరాలు సింగనమల మండలం అభివృద్ధి కోసము, ప్రజల సంక్షేమం కోసము పనిచేయడానికే ముందున్నాము. ఆ ఆకాంక్షతో ప్రతి డిపార్ట్మెంట్ వారిని కూడా ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా బాధ్యతగా వచ్చిన ప్రజల సమస్యల్ని అప్పటికప్పుడే పరిష్కరించే విధంగా, ఒకవేళ వాళ్ళ దగ్గర పరిష్కరించలేని పరిస్థితి ఉంటే పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి, అదేవిధంగా కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్లే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బంది పడకుండా వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ విధుల్ని సక్రమంగా నిర్వహించాలని కూడా వాళ్ళందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది.